అండర్ 19 T20 మహిళల వరల్డ్ కప్తో పాటుగా రెండో వరల్డ్ కప్ కూడా మళ్ళీ భారత్ వైపునే ఉంది. సో ఆ అద్భుతంగా అమ్మాయిలంతా ఆడారు. ప్రస్తుతం మనతో పాటు ఈ వరల్డ్ కప్ టీం గురించి మాట్లాడడానికి మాజీ చీఫ్ సెలెక్టర్ అండ్ ఎంఎస్కే మాజీ క్రికెట్ ప్లేయర్ MSK Prasad గారు ఉన్నారు. Hi sir. Thank you sir. మొన్న ఆడినటువంటి అండర్ 19 ఉమెన్స్ టీం ఎలా ఆడింది సార్?
ఓ సూపర్గా ఆడారు, కంప్లీట్గా డామినేట్ చేశారు. క్రెడిట్ డెఫినెట్గా ఎంటైర్ టీమ్కి ఇవ్వాలి, కోచ్, సపోర్ట్ స్టాఫ్ అందరికి కూడా. దాంతోపాటు ఇంకొంచెం మనం మిస్ అయినది ఏంటంటే వివిఎస్ లక్ష్మణ్కి కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే నేషనల్ క్రికెట్ అకాడమీ డైరెక్టర్గా ఉమెన్స్ క్రికెట్కి కానీ ఈవెన్ ఫర్ జూనియర్ క్రికెట్ కానీ తన హెడ్. యాక్చువల్గా ఈ ప్రణాళిక లాస్ట్ 2-3 ఇయర్స్గా ఏ ప్లేయర్స్ ఆడాలి, ఏ ప్లేయర్స్ ఆడకూడదు, సెలెక్టర్స్తో పాటు తను కూడా తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా పర్ఫామ్ చేశారు. అఫ్ కోర్స్ కోచ్ అపూర్వ దేశాయ్ అండ్ వాళ్ళ ఎంటైర్ టీం కూడా బాగా కష్టపడ్డారు. మన అవర్ వెరీ ఓన్ త్రిష మాత్రం she's been outstanding, player of the final, player of the World Cup. ఇంకా అంతకన్నా ఏం కావాలి? It's definitely an icing on the cake Indian women's క్రికెట్కి. అట్లానే ఆంధ్ర తెలంగాణ ఉమెన్స్ క్రికెట్కి కూడా ఇది చాలా పెద్ద బూస్ట్ అండి.
సార్, ముఖ్యంగా మనోళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. త్రిష డాషింగ్ ఓపెనింగ్ ఇచ్చింది. బౌలింగ్ చేసినప్పుడు కూడా చాలా స్పిన్నర్స్ చాలా కీలకంగా పాత్ర వహించారు. మన దగ్గర స్పిన్నర్స్ చాలా డామినేట్ చేస్తున్నారు, వాళ్ళ 100 పరుగులు ఎవరిని దాటనివ్వలేదు. సో బౌలర్స్ కావచ్చు, అటు బ్యాటింగ్ టీం కావచ్చు, ఏ విధంగా బలంగా ఉంది? భవిష్యత్తులో వీళ్ళు మెయిన్ టీంకి ఏ విధంగా ఇదవ్వచ్చు?
సో అదే కదా ఎగ్జాక్ట్లీ ప్రణాళిక. అంటే అపోజిషన్స్ టీమ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్లాన్స్ ఎలా ఉన్నాయి అనేది ఆల్రెడీ చాలా మంచి హోంవర్క్ చేశారు ఇక్కడ కోచ్ కానీ లేకపోతే వివిఎస్ లక్ష్మణ్ కానీ సెలెక్టర్స్ కానీ. వీళ్ళు దానికి తగ్గట్టుగా అపోజిషన్స్ వీక్నెస్ని టార్గెట్ చేసి చక్కటి బౌలింగ్ అటాక్ ఇదంతా కూడా ఎంచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఈ స్టేజ్లో ఇంకా అండర్ 19 లెవెల్లో ఉమెన్స్ క్రికెట్లో అంత పవర్ ఉండదు. So they know that slow bowling వేసినప్పుడు యాక్చువల్గా పవర్ ఉండదు కాబట్టి చాలా తెలివిగా మన స్పిన్నర్స్ ఆపరేట్ చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి మంచి ప్లానింగ్ జరిగింది. అంతకనే ఇంత చక్కటి ఫలితం కూడా లభించింది.
సార్, నెక్స్ట్ సార్, ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ త్వరలో ప్రారంభం అవబోతుంది. మీ ప్లేయింగ్ 11 ఏంటి?
స్ట్రైట్ అవే, ఇంకా అందులో డౌటే ఉంది. Rohit Sharma will open with Shubman Gill, దాంతోపాటు Virat at number 3, number 4 Shreyas Iyer, number 5 KL Rahul, number 6 Hardik Pandya, number 7 Jadeja, Axar Patel. Bumrah ఆడతాడా లేదనేది మనకి తర్వాత కుల్దీప్ యాదవ్, బూమ్రా అండ్ మహమ్మద్ షమి అవుతాడేమో. ఒకవేళ బూమ్రా ఆడకపోతే ఏంటి అనేది అంటే, బూమ్రా కనుక ఆడకపోతే అర్ష్దీప్ సింగ్ వచ్చే అవకాశాలు చాలా మెరుగ్గా కనపడుతున్నాయి. And happy to see that in case Bumrah కనుక లేకపోతే ఐదర్ హర్షిత్ రాణా కానీ ఈవెన్ మహమ్మద్ సిరాజ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా చూస్తే it's a fantastic side. Even బయట కూర్చున్న వాళ్ళు కూడా చూడండి, మనం మర్చిపోకూడదు, రిషబ్ పంత్ బయట కూర్చొని ఉన్నాడు, యశస్వి జైస్వాల్ బయట కూర్చొని ఉన్నాడు. సో ఇట్లాంటి స్ట్రాంగ్ యూనిట్ ఉన్నది కాబట్టి తప్పకుండా మనకి అవకాశాలు అయితే మాత్రం చాలా మంచి అవకాశం ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవటానికి.
ముఖ్యంగా ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు నిన్న రోహిత్ ఆడినటువంటి నాక్ చాలా అద్భుతంగా ఆడారు. సో అది ఎలా అనిపించింది? చాలా రోజుల తర్వాత కంబ్యాక్.
రోహిత్ శర్మ ఫామ్లోకి రావటం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఎప్పుడైనా కూడా జట్టు నాయకుడు పర్ఫామ్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా ఎంటైర్ టీం కూడా ఇన్స్పైర్ చేసినట్లు అవుతుంది. లాస్ట్ ఫ్యూ మంత్స్గా కొద్ది గొప్ప స్ట్రగుల్ అవుతున్న మాట మాత్రం వాస్తవం. వైట్ బాల్ క్రికెట్‌లో రోహిత్ శర్మ నన్ను విరాట్ కోహ్లీ గురించి మాట్లాడే ప్రసక్తే లేదు ఎవరు కూడా. వాళ్ళిద్దరి మధ్య దాదాపు 25,000 పరుగులు ఉన్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి ఇంకా జస్ట్ వన్ మ్యాచ్ అవే, మనం ఇంకొక మ్యాచ్ ఉంది కాబట్టి, రేపు జరగబోయే మ్యాచ్ ఉంది కాబట్టి, ఈ రైట్ టైంలో రోహిత్ శర్మ ఫామ్ వచ్చాడు కాబట్టి అది టీమిండియాకి చాలా మంచి న్యూస్ అండి.
సార్, ముఖ్యంగా గంభీర్ కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నారు, వాళ్ళిద్దరూ చాలా ప్యాషన్ తోటి క్రికెట్ ఆడుతున్నారు. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ గురించి చెప్తున్నారు. సో విరాట్ కోహ్లీ తన ఫామ్ని కొనసాగిస్తారంట ఛాంపియన్స్ ట్రోఫీలో?
వైట్ బాల్ క్రికెట్లో once again I'm saying it's just a little ఒక మంచి స్టార్ట్ కనుక అందించాలి.
సార్, ముఖ్యంగా ప్లేయింగ్ కండిషన్స్ ఎలా ఉంటాయి సార్? ఇప్పుడు వేరే ఇక్కడ దుబాయ్లో ఇండియన్ పాకిస్తాన్ మ్యాచ్లు కొన్ని ఆడుతూ ప్లేయింగ్ కండిషన్స్ ఎలా ఉండొచ్చు? ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్కు ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటి, ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి?
ఫెంటాస్టిక్ ఆల్రౌండర్స్ ఉన్నారు మన జట్లు కనుక చూస్తే కనుక. Someone like Axar Patel coming ahead of KL Rahul కన్నా ముందులో వస్తున్నా అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత చక్కటి స్ట్రెంగ్త్ ఉన్నదో మన బ్యాటింగ్ లైనప్లో. దాదాపు నెంబర్ 8 దాకా బ్యాటింగ్ లైనప్ ఉంది. హార్దిక్ పాండ్యా, జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్కి అవసరం వస్తే తను ఆల్రౌండర్. సో మంచి మంచి టీంని వాళ్ళు ఎంచుకోవటం జరిగింది. ఒకవేళ ఏమన్నా కనుక ఎవరైనా ఇంజురీ అయితే మనకి మిస్ట్రీ తనం ఉన్న వరుణ్ చక్రవర్తి అఫ్కోర్స్ స్క్వాడ్లో అయితే లేడు, you never know. ఎందుకంటే ఎవరికైనా ఇంజురీ అయితే మాత్రం ఇమీడియట్గా రెడీ చేశారు. అందుకనే ఈ leading up to this champions ట్రోఫీకి ఈ ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా సిరీస్ ఇండియాకి చాలా ఉపయోగపడింది.
Thank you so much.
Oh, it's great pleasure.
So అది రోహిత్ శర్మ ఫామ్లోకి రావడం చాలా గొప్ప విషయం. అండర్-19 భారత మహిళల జట్టు కూడా చాలా బాగా పర్ఫామ్ చేసింది. సో భవిష్యత్తులో కూడా మెయిన్ టీంకి చాలా మంచి ప్లేయర్స్ని అందించే విధంగా మొన్న జరిగినటువంటి టోర్నమెంట్ జరిగింది అన్నట్టు MSK Prasad చెప్తున్నారు.